Hi friends, welcome to our channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీటి ధరలు అయితే పెరిగాయండి. సో వేటి ధరలు పెరిగాయి అని చెప్తాను, వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి ప్రజెంట్ అయితే మనకి ముడి పదార్థాల వ్యయాలు పెరగడంతో నూడిల్స్, సబ్బులు, బాడీ వాష్ల ధరలను కొన్ని ఎఫ్ఎంసీజీ కంపెనీలు పెంచేశాయి. దీంతో సబ్బులు, బాడీ వాష్ల ధరలు రెండు నుంచి తొమ్మిది పర్సెంట్, జుట్టు సంరక్షణ నూనెలు ఎనిమిది నుంచి లెవెన్ పర్సెంట్, ఎంపిక చేసిన ఆహారాల ధరలు మూడు నుంచి సెవెంటీన్ పర్సెంట్ పెరగనున్నాయి. డోవ్ సబ్బులు రెండు పర్సెంట్, విప్రో ఉత్పత్తులు three percent, H U L shampoo skin ఉత్పత్తుల ధరలు four percent, Nestle coffee eight నుంచి thirteen percent, Maggi oats noodles ధరలు సెవెంటీన్ పర్సెంట్ పెరిగాయి. ఇక డాబర్ ఇండియా ఒకటి నుంచి ఫైవ్ పర్సెంట్, బికాజీ రెండు నుంచి నాలుగు పర్సెంట్ ధరలు పెంచనున్నాయి. మరి చూశారు కదండి. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీటి ధరలు అయితే పెరగబోతున్నాయండి. కొన్ని ధరలు అయితే ఆల్రెడీ పెరిగాయండి. సో వీటి ధరలు అయితే మనకి పెంచేస్తున్నట్లయితే కొన్ని ఎఫ్ఎంసీ కంపెనీలు అయితే ఆల్రెడీ ఇప్పటికే మనకి పెంచేసాయండి. సో అయితే మిగతా వాటి ధరలు కూడా మనకి త్వరలో అయితే పెరగబోతున్నాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.